పిల్లల క్యాన్సర్ నయం చేయబడదు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
పిల్లల్లో క్యాన్సర్ క్యూర్ చేయలేము అనేది చాలా పెద్ద మిత్. అంటే పిల్లల్లో వచ్చే బ్రెయిన్ ట్యూమర్స్ కానీ, బ్లడ్ క్యాన్సర్స్ కానీ మేము ఎర్లీ స్టేజ్లో పికప్ చేస్తే, దానికి కరెక్ట్ టైంకి కరెక్ట్ రకంగా మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే, actually about 80 to 85% pediatric cancers, అంటే పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ని డెఫినెట్గా మేము క్యూర్ చేయగలం.
రక్తదానం చేయడం వల్ల క్యాన్సర్ కలుగుతుంది. నిజమా?
బ్లడ్ డొనేట్ చేసే వల్ల క్యాన్సర్ వస్తుంది అనేది పెద్ద మిత్. యాక్చువల్లీ బ్లడ్ డొనేషన్ చేసే వల్ల మీ బాడీకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫ్రెష్ బ్లడ్ ఉత్పత్తి అవుతుంది. ఎన్నోసార్లు బ్లడ్ ఎక్కువ అయితే బ్లడ్ తీసేయటమే దానికి పెద్ద ట్రీట్మెంట్. సో ఇలా వన్స్ ఎవ్రీ 3 మంత్స్ మీకు వేరే ఏమీ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకపోతే, ఏది పెద్ద మెడిసిన్స్ తీసుకోకపోతే సేఫ్గా మీరు బ్లడ్ డొనేట్ చేయొచ్చు, మీ హీమోగ్లోబిన్ మంచి లెవెల్లో ఉంటాయి. ఇలాంటి రెగ్యులర్ బ్లడ్ డొనేషన్స్తో మీ బాడీకి హెల్ప్ అవుతుంది. తర్వాత చాలా పేషెంట్స్ ఎవరికి ఎస్పెషల్లీ క్యాన్సర్ లేకపోతే క్రానిక్ డిసార్డర్స్ ఎవరికి చాలా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అవసరం ఉంటుందో వాళ్ళకి హెల్ప్ అవుతుంది మీ బ్లడ్ వల్ల. కానీ దీనివల్ల అసలు క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ లేవు.
క్యాన్సర్ అంటువ్యాధి అని చాలామంది అనుకుంటారు. మీరేం చెప్తారు?
క్యాన్సర్ ఒకళ్ళు ముట్టుకుంటే కానీ, ఒకళ్ళు పీల్చుకున్న శ్వాసం మేము పీల్చితే కానీ వస్తుంది అనేది పెద్ద మిత్. ఒకే ఇంట్లో రెండు మూడు జనాలకి క్యాన్సర్ ఉన్నా ఆ ఇంట్లో ఉన్న వేరే ఫ్యామిలీ మెంబర్స్ కి క్యాన్సర్ వచ్చేలాంటి డిసీజ్ కాదు ఇది. ఫ్లూ, కరోనా లేకపోతే ఇలాంటి లూజ్ మోషన్, టైఫాయిడ్ అవన్నీ ఏం అవుతాయి, those are contagious. అంటే ఇంట్లో ఒకళ్ళకి ఉంటే వేరే ఫ్యామిలీ మెంబర్స్ కి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ క్యాన్సర్ ఒక పేషెంట్ శరీరం లోపల పుట్టుకునే లాంటి డిసీజ్ కానీ ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళకి వచ్చేలాంటి డిసీజ్ కాదు.
తల్లిదండ్రులు లేదా తాత ముత్తాతలకు క్యాన్సర్ ఉంటే తరువాతి తరానికి కూడా వచ్చే అవకాశం ఉంది. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
క్యాన్సర్ is hereditary అనేది ఒక పెద్ద మిస్కన్సెప్షన్. ఎందుకంటే జెనెటిక్ రీజన్స్ తర్వాత హెరిడిటరీ, ఈ రెండింటిని మేము చాలా మిక్స్ చేసుకుంటాం కమ్యూనిటీలో. సో జెనెటిక్ అంటే మా దేహంలో ఉన్న జీన్స్ వల్ల అయ్యే మ్యూటేషన్స్, అంటే చేంజెస్ వల్ల క్యాన్సర్ వస్తుంది. కానీ మా నాన్నకి లేదు క్యాన్సర్, మా అమ్మమ్మకి లేదు, ఎవరికి లేదు క్యాన్సర్, నాకెలా వచ్చింది? సో ఎవరికైనా ఫ్యామిలీలో ఉంటే మాత్రమే మాకు క్యాన్సర్ రావాలి అనే రూల్ అసలు లేదు. జెనెటిక్ మ్యూటేషన్ ఎవరిలో అయినా ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు. అలా కాకుండా కొన్ని జెనెటిక్ ట్యూమర్ డిసార్డర్స్ లేకపోతే జెనెటిక్ క్యాన్సర్ డిసార్డర్స్ అని చెప్తాం మేము దాన్ని, లీ ఫ్రామెనీ సిండ్రోమ్ అలాంటిది ఇంకొక రెండు డిసార్డర్లు ఉన్నాయి. దేంట్లో ఆ పర్టిక్యులర్ జెనెటిక్ మ్యూటేషన్ ఒక్క జనరేషన్ నుంచి ఇంకొక జనరేషన్ కి పాస్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ కి మీకు క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో అలాంటి డిసార్డర్స్ మాత్రమే హెరిడిటరీగా ఉంటాయి, కానీ మిగిలిన క్యాన్సర్స్ ఏవి మీకు హెరిడిటరీ కాదు.
సూర్యరశ్మి క్యాన్సర్కు కారణం కావచ్చా?
సూర్యరశ్మికి మా చర్మం ఎక్స్పోజ్ అయితే దానివల్ల క్యాన్సర్ వస్తుంది అనే మిస్కన్సెప్షన్ ఉంది. సన్ రేస్ లో చాలా యూవీ లైట్ లోడ్ ఎక్కువ ఉంది. ఇప్పుడు స్ట్రాంగ్ ఆఫ్టర్నూన్ సన్లైట్ కానీ, లేట్ ఆఫ్టర్నూన్ సన్లైట్ కానీ, 11 o'clock నుంచి ఒక 3, 3:30, 4 o'clock వరకు ఏ సన్లైట్ ఉంటుందో దాంట్లో యూవీ రేస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అది మీకు స్కిన్కి ఎక్స్పోజర్ అయితే స్కిన్ క్యాన్సర్స్ డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. కానీ ఎర్లీ మార్నింగ్ సన్లైట్ లేకపోతే late evening sunlight exposure actually మా మూడ్కి, మా బాడీకి, చాలా ఇమ్యూనిటీకి, ఇవన్నిటికి, బోన్ గ్రోత్ ఇవన్నిటికి చాలా మంచిది. Even in spite of all this, మీరు బ్రైట్ సన్లైట్కి బయటికి వెళ్తుంటే if there is a chance of sun exposure, ఎప్పుడూ సన్ స్క్రీన్ వేసుకోవాలా అండ్ ఫుల్లీ కవరింగ్ క్లోత్స్ వేసుకుంటే సన్ ఎక్స్పోజర్ ఛాన్సెస్ తక్కువ చేసి దీనివల్ల వచ్చే స్కిన్ క్యాన్సర్ ఛాన్సెస్ కూడా తక్కువ చేయొచ్చు.
సూర్యరశ్మి లేకపోతే అది క్యాన్సర్కు కారణమవుతుందా?
సన్లైట్ ఎక్స్పోజర్ లేకపోతే డెఫినెట్లీ వైటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. దానివల్ల బోన్స్ వీక్ అవుతాయి, ఇమ్యూనిటీ తక్కువ అవుతుంది. కానీ సన్లైట్ ఎక్స్పోజర్ లేకపోతే క్యాన్సర్ వస్తుంది అన్న ఫ్యాక్ట్ని సపోర్ట్ చేయడానికి ఏది సైంటిఫిక్ డేటా ఇంతవరకు అయితే లేదు.
అల్యూమినియం పాత్రల వాడకం క్యాన్సర్కు కారణమవుతుందా?
హెవీ మెటల్ ఎక్స్పోజర్ అని చెప్తాము. అంటే అల్యూమినియం, ఆస్బెస్టాస్, మర్క్యూరీ ఇలాంటి హెవీ మెటల్స్ని లార్జ్ క్వాంటిటీస్లో కన్జ్యూమ్ చేస్తే యాక్చువల్లీ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. కానీ ఉత్త అల్యూమినియం పాత్రలు యూస్ చేస్తే, దాంట్లో మేము వంట చేసి తింటే దానివల్ల క్యాన్సర్ వస్తుంది అనే ఇది కాన్సెప్ట్ ఏముంది, that is wrong. తర్వాత ఐరన్ వెజల్స్లో, ఐరన్ పాత్రలో మీరు వంట చేసుకుని తింటే దానివల్ల క్యాన్సర్ వస్తుంది అనేది కూడా తప్పు కల్పనే. కానీ కొన్ని ఫ్యాక్టరీస్లో ఆస్బెస్టాస్, అల్యూమినియం, మర్క్యూరీ ఇలాంటి కెమికల్స్ యూస్ చేసి దాన్ని వాటర్లో మిక్స్ అయ్యి ఆ వాటర్ని కన్జ్యూమ్ చేస్తే వితౌట్ ప్యూరిఫైయింగ్ are filtration, దానివల్ల క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.